ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల అభివృద్ధికి స్థానిక mla మద్దిపాటి వెంకటరాజు ఎంతగానో కృషి చేస్తున్నారు. ఇప్పటికే అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్న గోపాలపురం నియోజకవర్గం తాజాగా ద్వారకా తిరుమలలో భక్తుల సౌకర్యార్థం లింగయ్య చెరువు సుందరీకరణం కోసం 1,50,00,000 రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయానికి నిత్యం వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించి తమ మొక్కుబళ్లు సమర్పిస్తారు. ఈ క్రమంలోనే టోల్గేట్ సమీపంలో పంచాయతీ పరిధిలో ఉన్న లింగయ్య చెరువుని అభివృద్ధిలో భాగంగా సుందరీకరణ పనులు చేసి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ఆహ్లాదంగా ఆ ప్రాంతంలో సందర్శించే విధంగా ఏర్పాట్లకు ప్రణాళికలు సిద్ధం చేశారు. లింగయ్య చెరువుని స్థానిక ప్రజా ప్రతినిధులతో పరిశీలించిన mla మద్దిపాటి వెంకటరాజు వెంటనే అధికారులను చెరువు సుందరీకరణ పనులకు కావాల్సిన ఏర్పాట్లను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇందుకు గాను సుమారు 1,50,00,000 రూపాయల ఖర్చు చేయనున్నట్లు mla తెలిపారు.
సిట్టింగ్ ఉండేటట్లు. ఇంకా ఫర్దర్గా దీన్ని ఒక ఆధ్యాత్మిక భావన రావడానికి ఏం చేయొచ్చు? అక్కడక్కడ కొన్ని శిల్పాలు లాంటివి, అంటే పూజింపబడే కదా, మామూలు జనరల్గా బయట పెట్టుకునే ఆకారాలు. మన ఆలోచన ఏంటంటే, ఇక్కడ భక్తులు వస్తారు కదా, భక్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక గంట 2 గంటలు కూర్చుని సేద తీరేలాగా, దర్శనం అయిపోయింది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సరదాగా ఇక్కడ కూర్చుని పార్కులో, ఈ పార్కు కూడా రెగ్యులర్ పార్కులో ఉండదు. ఇప్పుడు ఉన్నాయనుకోండి, చాలా చెట్లు నరకవు, ఈ చెత్త మాత్రం నరికి చెట్లు మాత్రం ఉంచారు. చెట్ల చోట ఫెన్సింగ్ పెట్టి మధ్యలో నడవడానికి పాత్ ఇలాగ ఇలా పెడదాం, పెట్టి చుట్టూ మాత్రం తయారు చేసి దీన్ని మాత్రం వాటర్ ఉండేలాగా చేసుకుని బోట్ షికారు పెడతామా, ఇంకోటి పెడతామా కదండి. మీరు కూడా ఆర్చ్ ఉంది కదమ్మా, ఆర్చ్ దగ్గర నుంచి ఫుట్పాత్ రావాలి ఇక్కడ దాకా. ఆర్చ్ నుంచి ఫుట్పాత్ రావాలి, బోత్ సైడ్స్ ఫుట్పాత్ రావాలి. అదొకటి ప్లానింగ్ చేద్దాం. దానికి ఏంటంటే ఇదొకటి. రెండోది మనం ఎన్క్రోచెస్, శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళే చోట ఎన్క్రోచెస్. ఇక్కడ ఒక మనకి పెద్ద స్టాట్యూ ఉంది కదా ఇక్కడ, అంబేద్కర్ దగ్గర
అవునవును.
అది మనకి ఎలివేషన్ కనపడాలి అక్కడ. మీకు అది చూస్తే రాగానే ఆర్చ్లోంచి ఇలా రాగానే అది రైట్ సైడ్కి వస్తేనేమో పార్కు. బట్ దీనికి నేను ఎంత లిమిట్ కూడా పెట్టలేదు, 50 లక్షలైనా కోటి.